నమస్తే, నేను ప్రియా, welcome to V L. ఆడపిల్లల భద్రత కోసం పాటుపడతా హామీలు ఇచ్చే నాయకురాల్ని నేను కాదని అమలు చేసే లీడర్ని నేను అన్నారు. visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడలో గల స్వతంత్ర నగర్ ఏడవ వార్డు రిక్షా కాలనీ మరియు మురికివాడ ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రజా ప్రచార పరిచయ కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఈరోజు నాగోతు నాగమణి పర్యటించగా అక్కడ ఉన్న గ్రామస్తులు ఎప్పటి నుండో అంటే గత నలభై రెండు సంవత్సరాల నుండి ఇక్కడే నివాసం ఉంటున్నా మాకు ఇంటి పట్టాలు లేవు, వీధి కుళాయిలు కానీ వీధి దీపాలు కానీ రోడ్డు సదుపాయం కానీ లేవని స్థానికులు వాపోతూ మురుగు కాలువ పక్కనే జీవనం సాగిస్తున్నాం, క్రిమి కీటకాలు, సర్ప భయాలు, దొంగల భయంతో భయాందోళనకు గురవుతున్నాం, ఇక్కడకు ఓట్లు అడగడానికి వచ్చే నాయకులు తప్ప మా వైపు చూసి మాకు న్యాయం చేసేవారు ఎవరూ కనిపించడం లేదని, మీరైనా మాకు న్యాయం చేయగలరని మా బాధను మీకు చెప్పుకుంటున్నాం. తల్లి, మాకు ఎంత త్వరగా కనీస మౌలిక సదుపాయాలతో మా యొక్క వాడలు బాగు చేయండి, అలా చేస్తే మీ మేలు మర్చిపోమని స్థానికులు ఆమెకు తమ బాధను విన్నవించగా భీమిలి శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగోతు నాగమణి మాట్లాడుతూ, ఇది ఒక ఇంటి సమస్య కాదు, గ్రామ సమస్య. ఈ సమస్యలో పరిష్కారం కావాలి అంటే నేను అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చే విధంగా మీరు మద్దతిస్తే వచ్చిన మరుక్షణంలో పై అధికారులకు మీ మాటగా నా నోట వారికి ఈ సమస్య వివరించి వారి నుంచి నా కింద స్థాయి వాళ్ళకి సమస్య చెప్పి ముందుగా మీకు మౌలిక సదుపాయాలు అనగా మరుగునీరు, త్రాగు మరుగుదొడ్డి, త్రాగునీరు, వీధి కుళాయిలు, వీధి దీపాలు ఏర్పాటు చేసే విధంగా చేస్తాను. అదేవిధంగా కలెక్టర్కి ఈ యొక్క సమస్య వారి దృష్టికి చేర్చే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తానని అన్నారు. అత్యాచారాలు, మానభంగాలు జరగకుండా రక్షణ కొరకైన ఈ ఆలోచన ఒక సీసీ కెమెరా వంద మంది రక్షక భటులతో సమానమని నేను మీకు తెలియజేస్తున్నాను. మర్చిపోకండమ్మా, ఓటు అనే ఆయుధంతో మీరు సరైన సేవకుణ్ణి ఎన్నుకుంటే ఆ సేవకుణ్ణి నేనైతే మీకిచ్చిన వాగ్దానాలని తూచో తప్పక నెరవేరుస్తానని హృదయపూర్వకంగా హామీ ఇస్తున్నాను.
తెలుసుకున్నారు వీళ్ళ కోసం.
నేనైతే సార్ ఇప్పుడు వాళ్ళ సమస్యని నా సమస్యగా తీసుకొని ఇప్పుడు పత్రికా విలేకరుల ద్వారా మన ప్రజెంట్ రూలింగ్లో ఉన్న నాయకులకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయమని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను హృదయపూర్వకంగా. సో చేస్తున్నాను. ఇంకా రెండు నెలలు ఉంది వీళ్ళకి. వీళ్ళ ప్రభుత్వం అయితే మరి రెండు నెలల తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో ఏంటో ఎవరికి క్లారిటీ లేదు. ఇటువంటి సిచ్యువేషన్లో ఉంది. అయినా చెయ్యాలంటే నాయకులకి one month two months time చాలు. ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ అయినా వాటర్ ఫెసిలిటీ కానీ వాష్రూమ్స్ కానీ ప్రొవైడ్ చేయాలంటే టూ మంత్స్ చాలా ఎక్కువ సమయమే నా సమయమే నా దృష్టిలో. ఎందుకంటే నాయకులు ఆల్ పవర్స్ వాళ్ళకు ఉంటాయి. చెయ్యాలంటే వాళ్ళకి ఎంతసేపు రాత్రి రాత్రి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న తగరపువలస బాలాజీ నగర్ వెళ్ళి వచ్చాను. మూడో రోజుకి అక్కడ రోడ్డు వేసేసారు. సో నైట్ నైటే రోడ్డు వేస్తారని అక్కడ ప్రజలు నాకు ఫోన్ చేసి, మేడం గారు మీరు ఇలాగ వచ్చి వెళ్ళారు, మాకు నైట్ నైట్ రోడ్డు పడిందని వాళ్ళు నాకు కాల్ చేశారు. సో చెప్పలేము. ఈ రోజు ఈ news నేను మన పత్రికా విలేకరుల ద్వారా నేను పాస్ చేయిస్తున్నాను మన అధికారులకి. సో వాళ్ళు వచ్చి చెయ్యాలంటే ఒక రోజు ఏంటి, వాళ్ళకి వన్ వీక్ అంటే చాలా ఎక్కువ సమయం, మీకు చెయ్యాలంటే అంతసేపు పట్టదు. సో టూ మంత్స్ చూద్దాం. ఈ టూ మంత్స్లో అధికార పక్షంలో ఉన్న నాయకులు ఏమైనా చేస్తారేమో చూద్దాం. ఈ టూ మంత్స్లో మీకు ఎటువంటి ఫెసిలిటీస్ ఒక్కటి కూడా అమలు పడలేదు, ఒక్క ప్లాన్ కూడా మీకు ఇవ్వలేకపోయారు, ఒక వాటర్ ఇవ్వలేకపోయారు, ఒక మరుగుదొడ్డు ఇవ్వలేకపోయారు, రోడ్డు ఇవ్వలేకపోయారు, లైట్ ఏది ఇవ్వలేదు, ఏ ఫెసిలిటీ చేయలేదు. పోనీ చేశారనుకుందాం ఒకటో రెండో చేస్తే ఇంకా బోల్డు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఈ రెండు నెలల్లో ఏమీ చేయకపోతే మరి మీరు అందరూ నాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తానని ఇందాక నాకు ప్రతి గడప ప్రోగ్రాంలో నాకు హామీ ఇచ్చారు. మీరు మీకు గెలిపిస్తామండి, గ్రామస్తురాలు కదా, మిమ్మల్ని గెలిపిస్తాము, మీరు మీలాంటి వాళ్ళు గెలిస్తే మాకు ఏమైనా సాయం చేస్తారని అన్నారు. సో తప్పకుండా మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. మీరు నాకు ఓటేసి గెలిపించినట్లయితే ఈ రెండు నెలల్లో మనం ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఎంత మీకు సదుపాయం చేసిందో, సౌకర్యాలు ఇచ్చిందో చూస్తాను. రెండు నెలల తర్వాత నేను గెలిచినట్లయితే తప్పకుండా మీకు ఇప్పుడు చెప్పానే ఇమీడియట్గా నేను ఏమి ఇస్తాను, ఫస్ట్ మరుగుదొడ్డు ఇచ్చేసి, వెరీ నెక్స్ట్ వాటర్ ఫెసిలిటీ ఇచ్చి, వెరీ నెక్స్ట్ వీధి లైట్లు ఇచ్చి, విత్ సీసీటీవీ ఫుటేజ్లతో వీధి లైట్లు ఇస్తామండి, మామూలు వీధి లైట్లే కాదు. తర్వాత రోడ్స్ వేస్తాము, డ్రైనేజ్ ప్రాబ్లం, ఒక్కొక్క ప్లాను అమలు పడే విధంగా నేను మీ గ్రామంలో ఎన్ని ఇల్లులు ఉన్నాయి, దానికి ఎంత ఫండ్ అవసరం అవుతుంది, అవంతా ఎస్టిమేషన్ వేయించి ఆ ఫండ్స్, ఎందుకంటే మీరు నాకు గెలిపించి అధికారంలో ఉంచితేనే నాకు కొన్ని పవర్స్ అనేవి వస్తాయి. నేను పై ఉన్నోళ్ళకి చెప్తే నా నాకు ఏమైనా శాంక్షన్ చేస్తారు, నాకు ఫండ్స్ ఏమైనా నా మాట వింటారు, కింద ఉన్న వాళ్ళు కూడా నేను నా మాట వింటారు. సో ఈ విధంగా నేను ఆ ఫండ్స్ అన్నీ మీకు ఎంత ఖర్చు అవుతుంది ఆ అమౌంట్ అంతా నేను ఫండ్స్ రూపంలో తెప్పించుకొని దాన్ని మీకు ఒక్కొక్క ప్లాన్ ద్వారా మీకు అమలుపరిచి మీకు సౌకర్యాలన్నీ పొందేలాగా చేస్తానని మీకు మరొకసారి వాగ్దానం ఇస్తున్నానండి మనస్ఫూర్తిగా.
నెక్స్ట్.
మేడం మేడం మేడం. ఆ, ప్రతి స్ట్రీట్ లైట్కి సీసీ కెమెరా అనే కాన్సెప్ట్ ఒకటి చెప్తున్నారనమాట. అసలు ఈ సీసీ కెమెరా కాన్సెప్ట్ ఏంటి? అసలు దేనికోసం ఈ సీసీ కెమెరా మీరు అమర్చాలనుకుంటున్నారు? అదొకసారి వివరించండి.
తప్పకుండా అండి, మంచిగా అడిగారు మీరు. సీసీ కెమెరా అనేది ఇప్పుడు చాలా అవసరం అయిపోయిందండి. ఇటు ఇప్పుడు మనం ఏ ఏ రోజుల్లో ఉన్నాము, ఈ రోజున ఏంటి, ఒక చిన్న పిల్లకి కూడా, ఒక వృద్ధురాలికి కూడా, ఒక ఆడ ఆడపిల్ల అంటే మనకి ఎటువంటి